జై సాయి మాస్టర్ నడిచే దేవుడు భక్తుడెందు చనినా పరతెంతు వెనువెంట కొందరు భక్తుల అనుభవంలో ఉన్న మరొక విశేషం స్వామిని దర్శించటానికి ఎక్కడి నుంచి బయలుదేరినా ఏ వేళ బయలుదేరినా ఆ ప్రయాణం నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి దర్శనానికి వెళ్ళే భక్తులు మంచి రోజు మంచి ముహూర్తం కూడా వెతుక్కోరు అయినా ప్రయాణంలో ఏ ఆటంకాలు ఎదురుకావు అనుకున్న రైలు అందుతుంది రైలులో చోటు దొరుకుతుంది ఒక్కొక్కప్పుడు సంచారంలో స్వామి ఏ మారుమూల గ్రామంలోనో మకాం చేస్తారు ఆ గ్రామానికి రైలు ఉండదు బస్సులో పోవలసి వస్తుంది కొంత దూరం నడవవలసిన అవసరం కూడా ఉంటుంది అయినప్పటికీ విఘ్నం లేకుండా ప్రయాణం సాగుతుంది రైలు ఆలస్యంగా రావడం వల్ల బస్సు దొరకదేమో అనుకుంటే ఆ రోజున ఏ కారణం చేతనో బస్సు కూడా ఆలస్యంగా బయలుదేరుతుంది ఇదంతా వింత కాదు వినోదము కాదు సహజంగా జరుగుతుంది కాఫీ టీలు సేవించడం చేత వేళకు ఆహార నిద్రలు లేకపోవడం వల్ల ఇంకా ఏవేవో ఇతర అలవాట్లకు బానిసలు కావడం మూలంగా ఈ కాలంలో అనేక మందిని అనేక రకాలైన రుగ్మతలు వెంటాడుతూ ఉంటాయి ఇల్లు విడిచి వెళితే వాటి వల్ల మరీ ఇబ్బంది పడుతుంటారు కానీ స్వామి దర్శనానికి బయలుదేరగానే ఆ బాధలన్నీ సమసిపోవటమో లేదా బహు పరిమితంగా కనిపించటమో జరుగుతుంది ఇంటికి తిరిగి చేరుకునే వరకు అవి వారి జోలికి రావు ఇదంతా ప్రత్యక్ష అనుభవమే కానీ ఊహాజనితం కాదు మనస్తత్వపు మార్పు కాదు థాయ్లాండ్ దేశపు రాజగురువు పూజ్య వామదేవముని వారి అనుయాయులతో భారతదేశం విచ్చేశారు స్వామి విజయవాడలో ఉండగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అక్టోబర్ పద్నాలుగవ తేదీన అక్కడికి వచ్చి స్వామిని దర్శించారు స్వామిని దర్శించినప్పుడు తమ పూర్వీకులు తమ తాత ముత్తాతలు స్వామిలో తమకు ప్రత్యక్షమైనట్టు తోచిందని అన్నారు శ్రీదేవముని స్వామిని సందర్శించి స్వామితో సంభాషించి స్వామి చేతితో ప్రసాదం స్వీకరించి స్వామి వద్ద సెలవు పుచ్చుకొని ఒక నెల రోజుల పాటు భారతదేశమంతా తిరిగి దివ్యక్షేత్రాలను దర్శనీయమైన ప్రసిద్ధ స్థలాలను వీక్షించారు తమ పర్యటనంతా ముగిసిన తర్వాత రాజగురువు ఇలా అన్నారు నెల రోజులు మేము చేసిన దేశ పర్యటనలో స్వామి మా వెంట ఉండి మాకు ఏ విధమైన అసౌకర్యమూ లేకుండా ప్రతి చిన్న విషయంలోనూ మాకు సాయపడినట్టు స్పష్టంగా తోచింది విజయపురి నాగార్జున సాగర్ తిరుపతి కంచి మద్రాసు మధుర ఢిల్లీ ఆగ్రా హరిద్వార్ హృషికేస్ అయోధ్య సారనాథ్ గయా నలంద కలకత్తా ఈ స్థలాలన్నింటా ప్రత్యక్షంగానో పరోక్షంగానో స్వామితో మాకు సంబంధం ఏర్పడింది స్వామి నామం స్వామి రూపం స్వామి దండం స్వామి పాదుకద్వయం ఇవన్నీ నా హృదయ సీమల్లో స్థిరంగా చోటు చేసుకున్నవి జై సాయి మాస్టర్